Rajolu నియోజకవర్గంలోని సఖినేటిపల్లి మండలం అంతర్వేది పల్లవపాలెం గ్రామంలో Ksheerabdi Dwadashi రోజున వశిష్ట గోదావరిలో నరసింహ Tepotsavam వైభవంగా నిర్వహించారు. M L A DevVarPrasad, Narsapuram M L A Bommidi Nayakar, incharge అమూల్యలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గోదావరి మధ్యాహ్నం నరసింహి ప్రదక్షిణ చేసి భక్తులకు దర్శనమిచ్చి అనంతరం పల్లివీధిలో భక్తుల ముందు తీసుకువచ్చారు.
అంతర్వేది శ్రీ లక్ష్మీ Narasimha Swamy నమః. గత రెండు వందల నాలుగు సంవత్సరాల నుంచి అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం అంతర్వేది పల్లెపాలెం ఆధ్వర్యంలో Ksheerabdi Dwadashi మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్నామండి. ఈ సంవత్సరం కూడా దాంట్లో భాగంగా రెండు వందల నాలుగవ వార్షికోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం కూడా Ksheerabdi Dwadashi మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుపుతున్నాం. స్వామివారిని దేవస్థానం నుంచి అంతర్వేది పల్లిపాలెం వరకు గరుడ వాహనంపై ఊరేగిస్తూ అంతర్వేది పల్లిపాలెంలో అక్కడ Tepotsavam అత్యంత ఘనంగా జరగబడును. పంటి మీద Tepotsavam వశిష్ఠ గోదావరి నుంచి గొంతు వరకు వెళ్ళి గొంతు నుంచి మళ్ళీ అంతర్వేది పల్లిపాలెం వరకు తిరిగి వస్తుందండి. తిరిగి వచ్చి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు అక్కడ Ksheerabdi Dwadashi మండపంలో పెడతారండి దర్శనార్థం. అది భక్తులు దర్శనార్థం పెడతారు. తర్వాత పదకొండు గంటల అది ఒంటి గంటకి తిరిగి మళ్ళీ స్వామివారిని ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో స్వామివారిని తిరిగి మళ్ళీ ఆ దేవస్థానంలో తిరిగి తీసుకొస్తామండి. ఏ ఏంటంటే ఇది అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంతర్వేది పల్లిపాలెం ఆధ్వర్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పెద్ద ఫెస్టివల్ Ksheerabdi Dwadashi మహోత్సవం. ఇది ఈ రోజుని అత్యంత వైభవంగా.
ఆలూరు నియోజకవర్గం.